అందరికీ హాయ్. అరిసెల పాకం పట్టాలంటే అందరికీ భయం. ఎందుకండి, చాలా ఈజీ. ఇట్లా ఉడుకుతుంది కదండి, దాన్ని కొంచెం వాటర్లో వేసుకొని చూడాలండి. ఎందుకండి అరిసెల పాకం అంటేనే భయపడతారు అందరూ. అమ్మో అరిసెల పాకమా, అమ్మో ఎట్లా కట్టాలి ఎట్లా కట్టాలి అని అందరూ భయపడుతుంటారండి. చాలా ఈజీ అండి. అరిసెలు అంటేనే ఏందో అందరూ భయపడతా ఉంటారు. ఆ పాకం రాదు, పాకం రాకపోతే గట్టిగా వచ్చేస్తాయి అని రకరకాల రకరకాలుగా అంటారండి. చాలా ఈజీ అండి పట్టడం అనేది. ఇట్లా ముద్ద అయిందంటే అది కొబ్బరి బూరెలు చేసుకుంటాం కదండి, దానికి బాగుంటుంది. కొబ్బరి బూరెలకి ఇట్లా దగ్గరకు వస్తే చాలండి, చాలా బాగుంటుంది. అరిసెలకి అనుకోండి ఇంకొంచెం ముదురు పాకం, ఒక్క రవ్వ. అట్లా దగ్గరకు వస్తే చాలండి. కొబ్బరి బూరెలకి ఈ పాకం అయితే మెత్తగా ఉంటాయండి. అరిసెల కంటే ఇంకొంచెం ముదురు పాకం పట్టాలి.